హాయ్ అండి, welcome to simply Anu vlogs. ఈరోజు నేను ఇన్స్టెంట్గా ఎటువంటి పాకం పట్టకుండా బూరెలు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఇవి అస్సలు ఆయిల్ పీల్చవు, చాలా మెత్తగా ఉంటాయి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే మనకి ఇంట్లో ఉన్న వాటితోనే ఈ బూరెలు చేసేసుకోవచ్చు. ఈ బూరెలు చేయడానికి ఒక గిన్నె తీసుకొని దానిలోకి ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు గోధుమ పిండి, వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత దానిలోకి మనం మూడు కప్పులు తీసుకున్నాం కదా, దానిలోకి రెండు కప్పుల బెల్లం సరిపోతుంది. మూడు కప్పుల వాటర్ వేసి ఈ బెల్లాన్ని బాగా మరిగించుకొని ఈ విధంగా జస్ట్ వాటర్లో తెరి తెరిలితే సరిపోతుంది. ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా మరుగుతున్నప్పుడు మనం కలుపుకున్న పిండిని దీనిలో వేసి బాగా కలుపుకోవాలి. దీన్ని ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసి కలిపేసుకోండి నిదానంగా. దీనిలో మంచి ఫ్లేవర్ కోసం రెండు యాలక్కాయలు వేసుకుంటున్నాను. ఫైనల్గా ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసి దీన్ని కలిపేసుకుంటే మనం చేసుకునేటప్పుడు ఆయిల్ అప్లై చేయకుండా చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇదంతా ఈ విధంగా దగ్గర పెట్టుకుని ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. తర్వాత ఈ పిండిని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మీకు ఎటువంటి ఆయిల్ అప్లై చేయకుండా ఈ విధంగా ఈజీగా వస్తాయి. చేత్తో అయినా ఒత్తచ్చు, లేదా ఇలా ఒక ఆయిల్ కవర్ మీద పెట్టి ఈ విధంగా ఒత్తుకొని ఉంచుకోండి. ఇలా ఒత్తుకున్న వాటిని ఆయిల్లో వేసి ఈ విధంగా చిన్నగా కదిలిస్తా చాలా పొంగుతా వస్తాయి. ఇవి చాలా సింపుల్గా అయిపోతుందండి. ఎటు ఎవ్వరికి పాకం పట్టని రాని వాళ్ళు ఈ విధంగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మంచి రంగు వచ్చిన తర్వాత వాటిని తీసేసుకోవటమే. చాలా బాగా పొంగుతూ వస్తాయి, అస్సలు ఆయిల్ పీల్చవు, చాలా మెత్తగా ఉంటాయి బూరెలు కూడా. ఎలా ఉన్నాయి? మీకు నచ్చినాయా? ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా ఈజీగా అయిపోతాయి, ఫాస్ట్గా కూడా అయిపోతాయి. ఈ బూరెలు చాలా మెత్తగా ఉంటాయి. ఎలా అంటే ముసలి వాళ్ళకు కూడా ఈజీగా తినే విధంగా ఉంటాయి. లోపల పిండి కూడా చాలా బాగా కుక్ అవుతుంది. ఎలా ఉన్నాయి? నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.